వీటికి సంబంధించినటువంటి విశేషాలన్నీ కూడా మనకు మన పురాణాలలో కూడా లభ్యమవుతూనే ఉంటాయి. దేవీ భాగవతంలో అయితే ఏకాదశ స్కందంలో రుద్రాక్ష మాలల గురించి విశేషమైనటువంటి వివరాలు కూడా చెప్పడం అనేటువంటిది జరిగింది. అయితే మనము అనాది నుంచి కూడా మన తాతల తండ్రుల కాలం నుంచి కూడా మనం చూస్తున్నటువంటి మాలలన్నీ కూడా ఈ మాలలే. కానీ ఇప్పుడు ఎవరో ఒక్కరు ధరించినటువంటి వ్యక్తి ఇప్పుడు అత్యున్నతమైనటువంటి స్థాయిలో ఉన్నటువంటి కారణం చేత ఆ వ్యక్తి ఆ స్థాయికి వెళ్ళినటువంటి కారణం కేవలము కరుంగలి మాల ధరించడం వలనే అనేటువంటి ప్రచారము అధికంగా అయ్యి ఇప్పుడు అనేక మంది ఏమాత్రం కూడా ఆలోచించకుండా 10 రూపాయల వస్తువుకు 25,000 పెట్టి కొంటూ ఉన్నారు, కరుంగలి మాలను కొంటూ ఉన్నారు. మీరు కరుంగలి మాలనే ధరించండి, ఏకముఖి రుద్రాక్ష మాలనే ధరించండి. ధరించడం వలన జరిగేటువంటి అద్భుత ఫలితాలంటూ ఏమీ ఉండవు. మీరు కష్టపడకుండా, మీ ప్రయత్నం మీరు చేయకుండా, మీరు వర్క్ చేయకుండా ఏ మాలలు ధరించినా కానీ అవి నిష్ఫలమే అవుతాయి. అవి మీ ఒంటి మీద ఉన్నా, మీ ఇంట్లో ఉన్నా, లేదా అల్మారలో దాచుకున్నా, లేదా షోకేస్లో ఉన్నా ఒకటే అవుతాయి. మాలలు ధరిస్తే అద్భుత ఫలితాలు జరగవు. మీరు ప్రయత్నం చేస్తే, మీరు పని చేస్తేనే అద్భుతాలు జరుగుతాయి. భగవంతుడు ఎవరికి సహకరిస్తారు? ధర్మశాస్త్రం ఏం చెప్తోంది అంటే, ఉద్యమం సాహసం ధైర్యం బుద్ధి శక్తి పరాక్రమ షడైతే ఎత్ర వర్తంతే తత్ర దేవ సహాయక అని ధర్మశాస్త్రం కుండబద్దలు కొట్టినట్టుగా చెప్తుంది. ఎవరైతే కష్టపడతారో, ఎవరైతే బుద్ధిని ఉపయోగిస్తారో, ఎవరైతే శక్తి సామర్థ్యములను చూపిస్తారో, ఎవరైతే ప్రయత్నం చేస్తారో అలాంటి వారికే భగవంతుని యొక్క సహాయం ఉంటుంది. ఈ 6 విధములుగా ఎవరైతే ప్రయత్నం చేస్తారో తమంతు దైవతం, ఏడవ ఫలితము భగవంతుని యొక్క ఫలితము అని అంటారు. దీన్ని వదిలివేసి మనలో ఇప్పుడు చాలామంది షార్ట్ కట్ మెథడ్లో మనం ప్రయత్నం చేయకుండానే కూర్చున్న చోట కోట్ల రూపాయలు రావాలి, ప్రయత్నం చేయడం అనేటువంటిది మానేశారు. షార్ట్ కట్లో ప్రయోజనం ఆశించేటువంటి వాళ్ళు మాత్రమే ఇలాంటి మాలల మీద ఆధారపడుతున్నారు. వీరి యొక్క బలహీనతను ఈ చాలామంది వ్యాపారులు, పూజారులు, అర్చకులు క్యాష్ చేసుకుంటూ ఉన్నారు. కనుక దయచేసి ఇలాంటి వాటి జోలికి వెళ్ళకండి, వీటిని నమ్మకండి. మీ ప్రయత్నం మీరు చేయండి, భగవంతుని యొక్క నామాన్ని మీరు స్మరిస్తూ ఉండండి. ప్రయత్నపూర్వకంగా భగవంతుని స్మరించుకుంటూ ఎవరైతే మీ పనులు మీరు పూర్తి చేస్తారో అలాంటి వారు తప్పకుండా జీవితంలో సక్సెస్ అనేటువంటిది సాధిస్తారు.